నుంచి మళ్ళా 3000 వరకు సాధించిన ఘనత కూడా మందకృష్ణ మాదిగ గారిదే. ఈనాడు మందకృష్ణ మాదిగ గారు లేకుంటే మన వికలాంగులు అంటూ ఎవరు లేరు. మనకు దేవుడు గొప్పవాడు ఎవరంటే నా దృష్టిలో మందకృష్ణ మాదిగనే. నేను ఒక శెట్టి గారి చరిత్ర నుండి కూడా ఒక మందకృష్ణ మాదిగ నా దేవుడు అని గొప్పగా చెప్పుకుంటున్నా అంటే ఆయన ఫలితమే ఈనాడు. మనకి ఈనాడు 6,000 రూపాయల వరకు పింఛన్ మాత్రమే ఇచ్చారని చాలా మంది అనుకుంటారు. కాదు, 6,000 కాదు, 15,000 చేసినారు. దేవుని దయ వల్ల నేను ఎంతైతే కష్టపడినానో, ఏదైతే మైక్ పట్టుకొని మాట్లాడుతున్నానో, ఈనాడు ఆ దేవుడు నాకు 15,000 రూపాయలు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చింది. అదే మన వాళ్ళలో కూడా చాలా మంది రెండు వికలాంగులు, రెండు కాళ్ళు పోయిన వాళ్ళు ఉంటారు. దయచేసి 15,000 పింఛన్కి అప్లై చేసుకోండి. DM&HO district medical and health డిపార్ట్మెంట్కు మీరు అప్లై చేస్తే వాళ్ళే పిలిపిస్తారు, మళ్ళీ చెకింగ్ జరుగుతుంది, మళ్ళా తర్వాత వాళ్ళే సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడు పింఛన్కి అప్లై వాళ్ళే అప్రూవల్ చేసి పాస్ చేయడం జరుగుతుంది. దయచేసి మన వికలాంగులకు నేను చెప్పేది ఏమంటే, ఖచ్చితంగా మన వికలాంగులు చదువుకునే మనము ఛాలెంజ్ చేసినాం, సత్తా ఏదో చూపిస్తామన్నాం, చూపించినాం. అంతేకాకుండా ఒక మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ చేసుకుంటాడు, ఏబిసిడీలు చేసుకుంటాడు అనే తప్పుంటే కదా ఆయన ఒక్కడే చేసుకుంటూ పోతాడు. నన్ను అడిగితే ఈనాడు వికలాంగు ఖచ్చితంగా ఆయనకు పాలాభిషేకం చేయాల్సిన బాధ్యత మన ఇద్దరు దేవుళ్ళు చంద్రబాబు నాయుడు గారు, మందకృష్ణ మాదిగ గారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ నాది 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 అంటాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆరోగ్యశ్రీ ఆయనది కాదు, అది కూడా మందకృష్ణ మాదిగ గారు పెడితేనే ఆరోగ్యశ్రీ వచ్చింది. అది ఎవరికి జనాలు కూడా ఎవరికి తెలియదు. దయచేసి మనం కలిసి కట్టుకుంటే కన్నా ఏదైనా కానీ సాధించగలము అనే అంశాన్ని మన మందకృష్ణ మాదిగ వికలాంగులలో చూపించడం జరిగింది. ఈ వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళకందరికీ నా యొక్క నమస్కారాలు సార్, మీకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. వెలుగోడు మండల స్థాయిలో మీరు ఇప్పుడు మన టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక్కసారి ఇంటి స్థలాలు మా వికలాంగులకు మీరు కన్ను ఎర్ర చేస్తే మా వికలాంగుల జీవితాలందరికీ ఒక వెలుగు ఇచ్చిన వాళ్ళు అవుతారని ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున తెలుగుదేశం వాళ్ళకు మరీ మరీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మీ వల్ల దయచేసి ఆ ఇంటి స్థలాలు వచ్చే నారా చంద్రబాబు నాయుడు హయాంలోనే ఇంటి బిల్డింగ్లు కూడా మీరే.